Hey friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈ వీడియోలో మనం DEGREE sixth సెమిస్టర్కి సంబంధించినటువంటి తెలుగు ప్రాజెక్టు పరిచయం అనేటటువంటి నాలుగు పాఠ్యాంశాల యొక్క కీవర్డ్ ఎక్స్ప్లెనేషన్తో మొత్తం సమ్మరీలని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అంటే ప్రాజెక్టు మరియు అధ్యయనము, పరికల్పన, నివేదిక అనేటటువంటి నాలుగు పాఠ్యాంశాలను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ ఒక్క వీడియోతో మీరు ప్రాజెక్టు పరిచయం మీద పూర్తి అవగాహనను వస్తారు. చూడండి, మొదటి పాఠ్యాంశం ప్రాజెక్టు అనేటటువంటిది. సో ప్రాజెక్టు, అధ్యయనము, పరికల్పన, నివేదిక ఈ విధంగా కీవర్డ్స్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తా. సో వీటన్నిటికి సంబంధించి యాక్చువల్లీ నేను degree sixth sem fifth సెమిస్టర్కి సంబంధించి నా సొంత పబ్లికేషన్లో పుస్తకాలను వేయాలని చెప్పి ఎప్పటి నుంచో రాసిన కంటెంట్, కానీ మనీ సెట్ కాకపోవడం, ఇంకా వాటన్నిటికి సంబంధించి సరైన ఎఫర్ట్స్ ఇవ్వకపోవడం, నా సైడ్ నుంచి కూడా నెగిటివ్ ఉండడం, సో ఆ విధంగా పుస్తకం రాలేదు. ఇది నేను రాసినటువంటి పుస్తకంలో నుంచిదే. సో కీవర్డ్ కూడా ఉంటాయి ఆ పుస్తకంలో. So next year I hope మీరు ఉండకపోవచ్చు, కానీ నెక్స్ట్ ఇయర్ వాళ్ళకు ఈ పుస్తకం అనేటటువంటిది అందుతుంది. చూడండి, మొదట ప్రాజెక్ట్ అంటే ఏమిటి అంటే ఏదైనా ఒక పనిని ఒక క్రమ పద్ధతిలో ఒక నిర్దిష్ట పనిగా ఎంచుకొని ఒక ఒక స్ట్రక్చర్లో చేయడమే ప్రాజెక్ట్ అనమాట. సో మీకు నిజ జీవితంలో చూడండి, మనము గవర్నమెంట్ ప్రాజెక్టులు అని పిలుస్తాం, నీటిపారుదల ప్రాజెక్టులని, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అని చెప్పి, అట్లాగే పిఎస్ఎల్వి ప్రాజెక్ట్ అని చెప్పి, అట్లాగే కొన్ని డిపార్ట్మెంట్లో ఒక్కొక్క రకాలుగా ఒక ఇల్లును కాబట్టి కట్టడం కూడా ఒక ప్రాజెక్ట్ అంటాము, రోడ్ వేయడం కూడా ఒక ప్రాజెక్ట్ అంటాము. అంటే ఏంటి, ఇక్కడ ఒక పని ఒక క్రమ పద్ధతి ఒక స్ట్రక్చర్లో చేస్తున్నాం అనమాట. సో ప్రాజెక్ట్ అంటే ఒక ఇంగ్లీష్ పదం అనమాట. సో దీనికి యోజన మరియు నియోజనం, పథకం, పరియోజన అనేటటువంటి పదాలు వివిధ పర్యాయాలుగా పర్యాయ పదాలుగా ఉన్నాయన్నమాట. సందర్భాన్ని బట్టి వాడతాం. ప్రాజెక్టులో వివిధ అంతర్భాగాలు ఉంటాయన్నమాట. అందులో అధ్యయనము, పరిశోధన, పరికల్పన, నివేదిక. అధ్యయనం అంటే స్టడీ, పరిశోధన అంటే రీసెర్చ్, పరికల్పన అంటే హైపోథిసిస్, నివేదిక అంటే రిపోర్ట్ అనమాట. సో పరికల్పనల పర్యవసానమే ప్రాజెక్టు. ప్రాజెక్టు యొక్క నిర్వచనం ఏంటి? పరికల్పనల పర్యవసానం అంటే పరికల్పన అంటే ఏంటి? ఒక ఊహ, ఒక పనిని ఇట్లా చేయాలి, ఓ నాగార్జున సాగర్ ప్రాజెక్టుని ఇట్లా కట్టాలని చెప్పి మనిషి ముందే ఆర్కిటెక్చర్గా ఒక ఊహించుకుంటాడు. ఈ విధంగా షేప్ రావాలని చెప్పి ఒక డమ్మీ ప్రాజెక్టుని ఊహించుకొని ఒకటి క్రియేట్ చేస్తాడు థర్మకోల్తో. దాని తర్వాత దాన్ని పూర్తిగా నిజంగానే చేస్తాడు అనమాట. అంటే ఇక్కడ ఊహించుకున్నటువంటి అంశాన్ని పూర్తి చేయడమే ప్రాజెక్ట్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో ఎంచుకున్న ఒక పనిని క్రమ పద్ధతిలో పూర్తి చేయడమే ప్రాజెక్ట్ అవుతుంది. ప్రాజెక్టులు అనేక రకాలుగా ఉన్నటువంటివి, కానీ స్థూలంగా నాలుగు ప్రాజెక్టులు ఈ పాఠ్యాంశంలో ఉండడం జరిగింది. శాస్త్ర సాంకేతిక రంగాల్లో ప్రాజెక్టులు మరియు నీరు, విద్యుత్, రోడ్డు మరియు భవనాలు, మైనింగ్ ప్రాజెక్టులని. సో ఇక్కడ are and B ప్రాజెక్టులని అంటారు. భవనాలు మరియు రోడ్స్కి సంబంధించినటువంటివి are and B. ఇప్పుడు మనకు తెలంగాణ రాష్ట్రంలో కోమటిరెడ్డి వెంకట కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉంటాడు కదా, ఆయన దానికి సంబంధించినటువంటి శాఖ మంత్రి. సో అట్లా నీరు, విద్యుత్ మీరు జస్ట్ ట్రిక్గా గుర్తుపెట్టుకోండి, అవి ఒక రకమైనటువంటి ప్రాజెక్టులు. ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటివి, సాహిత్య సామాజిక అధ్యయన ప్రాజెక్టులు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని హెడ్డింగ్ పెట్టాలి మీరు సమ్మరీ రాసేటప్పుడు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో ప్రాజెక్టులు అంటే ఏంటనేటివి ఇప్పుడు పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి మరియు అణు విద్యుత్కు సంబంధించినటువంటివి, ఆర్మీ డిపార్ట్మెంట్లు సంబంధించినటువంటివి, ఇవన్నీ మీకు గుర్తొచ్చిన ప్రాజెక్టు ఏంటివేంటివో అవన్నీ మీ సొంత మాటల్లో కూడా రాయొచ్చు. నీరు, విద్యుత్, రోడ్లు మరియు భవనాలు, మైనింగ్ ప్రాజెక్టులు, సింగరేణి గురించి, రామగుండం గురించి, ఇస్రో గురించి ఇటువంటివి, నీటిపారుదల శాఖకు సంబంధించి భాక్రానంగల్, నాగార్జున సాగర్, శ్రీశైలం ఇటువంటి జల విద్యుత్ ప్రాజెక్టుల గురించి రాయొచ్చు అనమాట. సో రామగుండం అటువంటివి విద్యుత్కు సంబంధించినటువంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఇప్పుడు ఏదైతే వృక్షో రక్షితి రక్షిత అని హరితహారాన్ని పా చేపట్టడం అదొక ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. సాహిత్య అధ్యయన ప్రాజెక్టులు అనేటటువంటి ఎలా ఉంటాయంటే కొన్ని రకాలుగా వ్యక్తిగతంగా ఇద్దరు వ్యక్తులు చేయడం, ఒక గుంపుగా చేయడం అనేటటువంటివి సాహిత్య సామాజిక అధ్యయన ప్రాజెక్టులు అనేటటువంటివి ఉండడం జరుగుతుంది. సాహిత్య సామాజిక అధ్యయన ప్రాజెక్టులు వివిధ రకాల విద్యా స్థాయిని బట్టి మైనర్, మేజర్, వ్యక్తిగత ప్రాజెక్టులుగా గుర్తింపు పొందడం జరిగింది. ఇది మొత్తం లెసన్లో ఉన్నటువంటి కీవర్డ్స్, ఇది వీటితోనే కంటెంట్ ఉంటుంది. నెక్స్ట్ అధ్యయనం అంటే ఏంటంటే ప్రాజెక్ట్లో మనం ఎంచుకున్న పనిని చేసే దాంట్లో స్టడీ చేయడమే అధ్యయనం. సో దాన్ని పరిశోధన అని కూడా పిలవచ్చు. పరిశోధన అంటే రీసెర్చ్, ఇక్కడ ఆంగ్లంలో స్టడీ అని పిలుస్తామన్నమాట అధ్యయనంకు సంబంధించి. ఒక అంశం పట్ల జ్ఞానం పొంది ఆ జ్ఞానం ద్వారా ఎన్నో అంశాలను విశ్లేషించడం, అభివృద్ధి చేయడమే అధ్యయనము. మరియు ఆ అధ్యయనంకు ప్రేరణ అనేటటువంటిది, మోటివేషన్ అనేటటువంటిది అవసరం. ఎంచుకున్న అధ్యయనంపై అధ్యయనం పైన అన్ని కోణాల్లో ప్రశ్నించుకొని సమస్యలకు సమాధానాలు వెతికి వివరణాత్మకంగా నివేదికలు రాయాలి. అంటే ఎంచుకున్న ప్రతి అధ్యయనంలో ఒక ప్రాజెక్టు ప్రారంభ దశలో, మధ్య దశలో, చివరి దశలో ఎక్కడైనా సరే అధ్యయనం అనేటటువంటిది గుర్తింపు పొందాలంటే ఏం చేయాలి, మనం నివేదిక రిపోర్ట్ లాగా రాసుకోవాలి. మనం చేసిన అధ్యయనంలో దాని ఉద్దేశం, లక్ష్యం, పర్యవేక్షకుని మాటలు, ఉపయుక్త గ్రంథాలు, నష్టాలు, ఉపయోగాలు అన్నింటినీ అధ్యయనంలో పొందుపరచగలగాలి. అట్లాగే పరికల్పన అనేటటువంటిది చూడండి. పరికల్పన అంటే ఏంటి? హైపోథీసిస్, ఒక ఊహ, ఒక ప్రాజెక్టుని ఇట్లా చేయాలని అనుకోవడం. సో ఇక్కడ ఊహ అనేటటువంటి చెప్పవచ్చు. గ్రీకులో హైపోథీసిస్ అంటే ఊహించడం అని అర్థం. మనం ఒక పరిశోధన లేదా సమస్యకు పరిష్కారాన్ని ముందుగానే ఊహించడాన్నే పరికల్పన అంటారు. పరికల్పన అన్నిసార్లు నిజం కాకపోవచ్చును. ఇప్పుడు ఒక బోర్ పొక్క వేసి బోర్వెల్ దించి అక్కడ మోటార్ ద్వారా వాటర్ని తీసుకుంటాం అనేటటువంటిది ఒక పరికల్పన. అదేవిధంగా మనం డబ్బులను ఖర్చు పెట్టుకుంటాం, మోటార్ తెస్తాం, బోర్వెల్ మిషన్ తెచ్చి అక్కడ ఒక బోర్వెల్ పాయింట్ని పెట్టి ఒక పొక్క కూడా వేస్తాం. దాని తర్వాత లోపల వాటర్ రావచ్చును, రాకపోవచ్చును. కానీ నీ ప్రాజెక్ట్ అనేది నువ్వు క్రమ పద్ధతిలోనే చేసినావు. కానీ వాటర్ రా రావడం రాకపోవడం అది నీ చేతుల్లో లేదు. ఇప్పుడు ఒక కొబ్బరికాయని ఒక దేవుని కాడ వెళ్ళాలి, కొట్టాలనుకోవడం, కొబ్బరికాయని తెంపడం, దాన్ని ఒలవడం, దాన్ని కవర్లో వేసుకెళ్ళడం, ఒక టెంపుల్కి వెళ్ళడం, అక్కడ కొట్టడం, అన్ని ప్రాసెస్లు కరెక్ట్గానే చేసినావు. కానీ ఆ కొబ్బరికాయ కులిపోయింది ఉంది అనుకోండి, అది నీ చేతుల్లో లేకుంటుంది అనమాట. సో ఇక్కడ పరికల్పన కూడా అన్నిసార్లు నీ చేతుల్లో లేకుంటుంది అనమాట. సో పరికల్పనలు అక్లిష్టము, సంకీర్ణం, బహుళార్థకంగా ఉండవచ్చును. అంటే కొన్నిసార్లు జరగవచ్చును, కొన్నిసార్లు జరగకపోవచ్చును, కొన్నిసార్లు మనం ఊహించిన దానికంటే ఎక్కువ కూడా జరగవచ్చును. పరికల్పనల జాగ్రత్తలను నాలుగు రకాలుగా బెవరిడ్జీ అనేటటువంటి పర్సన్ వివరించడం జరిగింది. ఉపయోగం లేని అభిప్రాయంపై అంటిపెట్టుకొని ఉండరాదు. అంటే ఏదైనా ఒక అంశం మీద అంటిపెట్టుకొని అట్లానే ఉండొచ్చు ఉండొద్దు. ఎందుకంటే సైన్స్ ఉందనుకోండి, ఈరోజు సత్యమైంది రేపు అసత్యం కావచ్చు. కాబట్టి అక్కడ నువ్వు అంటిపెట్టుకొని ఉండొద్దు, రీసెర్చ్ చేయాలని చెప్తున్నాను అనమాట. సో అట్లాగే వాస్తవాలకు సరికొత్త ఆలోచనలను జోడించి సరైన క్రమశిక్షణ అవసరం. నీవు ఊహించడం ఎడ్డం దొడ్డం ఊహించొద్దు, ఒక క్రమశిక్షణ అవసరం. భావాలను విమర్శనాత్మకంగా పరీక్షించడం అంటే నెగిటివ్ కోణంలోనే చూడడం, తప్పుడు భావాలను ఎప్పటికప్పుడు విసర్జించడం, దాన్ని పట్టుకొని ఉండొద్దు. అట్లాగే నివేదిక చూడండి, దీనిని ఆంగ్లంలో రిపోర్ట్ అని అంటాం. సో ఇప్పుడు నువ్వు చేసిన పని ప్రాజెక్ట్ ఏదైతే ఉంటుందో, స్టడీ, రీసెర్చ్ మొత్తం ఏదైనా సరే దాన్ని ఒక బుక్ లాగా, ఒక జర్నల్ లాగా రాసి సబ్మిట్ చేయడం. ఇప్పుడు ఒక కంపెనీ ఉందనుకోండి, ఆయన కొంతమందికి ఆయన కింద ఉన్నటువంటి మేనేజర్లు, అసిస్టెంట్లు అందరికీ ఒక పనిని ఇచ్చిండు అనుకోండి, అది ని కంప్లీట్ చేసి ఇవ్వడం. ఇప్పుడు మండల ఆఫీసు అయితేనంటే కలెక్టర్ ఆఫీసులో అయితే రికార్డ్ అసిస్టెంట్లు ఎందుకుంటారు, వీళ్ళంతా ఒక ప్రాజెక్ట్ని, ఒక కేసుని, ఒక పనిని, ఒక సంక్షేమ పథకాలని అన్నిటినీ కౌంట్ చేసుకొని రికార్డులో పొందుపరుస్తారు. దాన్నే రికార్డు, రిపోర్టు అని పిలుస్తాం. లాటిన్ పదం ఇన్ఫర్మేట్ నుంచి ఈ పదం అనేటటువంటిది ఉద్భవించింది. ఇన్ఫర్మేట్ నుంచి ఇన్ఫర్మేషన్ అనే పదం వచ్చింది. ఇన్ఫర్మేషన్ అనేటటువంటిది రిపోర్ట్గా మారడం జరుగుతుంది. పరిశోధన ఫలితాలను పరిశోధించిన తీరును అన్ని కోణాల్లో వివరించే వివరణ తీరుని నివేదికలు అని పిలవడం జరుగుతుంది. అట్లాగే ప్రాజెక్టులో చిట్ట చివరి మెట్టే నివేదిక అనేటటువంటిది. సో ఈ లెసన్ మొత్తం ఇంతే కంటెంట్ ఉంటుంది. మిగిలిన లెసన్లు కూడా పరికల్పన కావచ్చు, అధ్యయనం కావచ్చు, ప్రాజెక్టు కావచ్చు. ప్రాజెక్టు పరిచయం అనేటటువంటి కంటెంట్లో ఈ నాలుగు లెసన్ల సమాచారం ఇది. మీరు ఈ లెసన్లో నుంచి ప్రాజెక్టు నుంచి ఎస్ఏ క్వశ్చన్ వస్తుంది, మరియు అధ్యయనం నుంచి ఎస్ఏ క్వశ్చన్ రావడం జరుగుతుంది. సో ఈ రెండు క్వశ్చన్లకు సంబంధించి మీరు ఈ కంటెంట్ మీకు స్క్రీన్ మీద కనిపించేటటువంటిది స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని ఇదే కంటెంట్ని మీరు మెయిన్ మెయిన్ పాయింట్ లాగా రాసినా కూడా మీకు మంచి మార్కులు రావడం జరుగుతుంది. ఇది ప్రాజెక్టు పరిచయం డిగ్రీ సిక్స్త్ సెమిస్టర్కి సంబంధించినటువంటి తెలుగు సబ్జెక్టుకు సంబంధించినటువంటి కీవర్డ్ ఎక్స్ప్లెనేషన్ వీడియో. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.